దాంపత్య జీవితం ఇబ్బందికరంగా, సో పిల్లలు పుట్టాలంటే రీజన్ ఎవరు? ఫస్ట్ మగవారు. సో అలాంటి మగవారికి పిల్లలు లేకుండా చాలామంది మానసికంగా చాలా స్ట్రెస్కి గురవుతుంటారు. కొంతమంది డ్రైవింగ్ ఫీల్డ్లో ఉంటారండి ఎక్కువగా. వాళ్ళకి ఏంటంటే ఎక్కువగా హీట్ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి హీట్ అనేది కొంచెం తగ్గించి, ఎవరైనా ఈ ప్రాబ్లంతో బాధపడే మగవారు ఎవరైతే ఉన్నారో బాధపడాల్సిన పని లేదండి. బీ బెటర్ వారు అందించిన ప్యూరిఫైడ్ శిలాజిత్ యూజ్ చేయడం వల్ల వీళ్ళకి స్ట్రెస్ లెవెల్స్ అనేవి తగ్గుతాయి. సో పిల్లలు కూడా వీళ్ళకి కలిగి సంతోషంగా ఉంటారు. శిలాజిత్ అనేది హిమాలయాల్లో రాళ్ల మీద 81 మినరల్స్తో ప్యూరిఫై చేసి మనకి ఈ బీ బెటర్ వాళ్ళు ప్యూరిఫై చేసిన శిలాజిత్తును అందిస్తున్నారు. సో ఇది చాలా పవర్ఫుల్. ఆఫ్టర్ ఫుడ్ తిన్న తరువాత ఉదయం సాయంత్రం ఒక క్యాప్సూల్ వేసుకొని గోరువెచ్చని పాలు గనక తీసుకుంటే చాలా గుడ్ రిజల్ట్స్ ఉంటాయండి. ఇది చాలా మంచి ప్రొడక్ట్. సో ఇది న్యాచురల్. సో దీనికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు.
బెటర్ కంపెనీ మందులు నేను మా ఫ్యామిలీ కూడా వాడుతున్నాం.
పీసీఓడి సమస్యకి ఆ సమస్య అంతా విని శతావరి అని చెప్పి నాకు
మెడిసిన్ బీ బెటర్ వారిది ఆయుర్వేదం మందు చాలా బాగుంది.
రెండు బాటిల్స్ వాడేపాటికి ముక్కాలు భాగం పెయిన్ పోయింది. బాడీ ఏదో కొత్త మార్పు వచ్చింది ఎముకల్లో అంత బాడీలో మొత్తం.
ఇప్పుడు నాకు పూర్తిగా నయమైంది.
బీ బెటర్ వాళ్ళది ఒక యాడ్ చూశాను.
ఈ బీ బెటర్ వారి అశ్వగంధను వాడుతున్నాను ఇప్పుడు. ఇప్పటి వరకు తగ్గింది, బాగానే అనిపిస్తుంది. దీంతో సైడ్ ఎఫెక్ట్ ఏం లేదు.
నెల రోజులకే ఆమె ఉపశమనం అయింది, బాగా చాలా సంతోషం.
బీ బెటర్ డయాబెటిక్ టాబ్లెట్ తెప్పించుకున్నాను. 6 నెలలు నేను వాడి ఉన్నాను. నాకు మంచి రిజల్ట్ వచ్చింది.
గ్యాస్ సమస్య అనేది అసలు పూర్తిగా కంట్రోల్లోకి వచ్చేసింది.
బెటర్ వారి జాయింట్ సపోర్ట్ ఆర్డర్ చేసి తీసుకున్నాను. 1.5 నెలలోనే నాకు కాళ్ళ బాగా పూర్తిగా నయమైపోయింది.
నమ్మకంగా అందరూ యూజ్ చేయవచ్చు.
డయాబెటీస్ మందులు వాడితే షుగర్ కొద్దిగా కంట్రోల్గా వచ్చింది.
గ్యాస్ ట్రబుల్ నుంచి విముక్తి పొందాను. చాలా హ్యాపీగా ఉంది.
బీ బెటర్ వాళ్ళది చాలా బాగుంది సార్.
5 డేస్లోనే మాకు చాలా రిజల్ట్ వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది.
బాగా పనిచేసిందండి ఇది.
నేను 2 బాక్సులు వాడితేనే నాకు పూర్తిగా తగ్గిపోయింది. చాలా మంచిది, ఎక్కువ రేటు కానీ లేదు.
Be better is a better.
Be better diabetic medicines కి చాలా thanks చెప్తున్నానండి.
అయ్యప్ప స్వామి పాదయాత్ర ప్రారంభించాను. నాకు నొప్పులు లేవు, ఏం లేవు, చాలా బాగుంది.